బ్రో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నానికి అంతర్జాతీయ స్థాయికి తీసుకురాబోతుంది, ఎలా అనిపిస్తుంది?
అంతా బాగానే ఉంది. కంపెనీస్ కూడా వస్తున్నాయి కాబట్టి కొంచెం బాగుంటది అనుకుంటున్నాము. కూటమి ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు చాలా బాగానే చేసింది.
మొన్న జరిగిన పెట్టుబడుల సదస్సులోనే లక్ష కోట్లు పైగా ఆ పెట్టుబడిదారులు వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
పెట్టుబడిదారులు వస్తే మంచిదే కదా మనకి, ఎందుకంటే వైజాగ్ లో డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కంపెనీస్ వస్తే చాలా బాగానే ఉంటది. ఎంప్లాయ్మెంట్ కూడా పెరగాలి ఇంకా.
ఇప్పుడు ఆల్రెడీ గూగుల్ కూడా అనౌన్స్ చేశారు, ఫేస్బుక్ కూడా అనౌన్స్ చేశారు, అలాగే రిలయన్స్ కూడా ఆ లక్ష కోట్లతోని పెట్టుబడికి సిద్ధం అవుతుంది. ఎలా అనిపిస్తుంది మీకు ఇవన్నీ చూస్తే?
ఆ, అన్ని వైజాగ్ రావడం చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా తీసుకుని వస్తున్నారు, ఆ పెట్టుబడిదారులు తీసుకుని వస్తున్నారు. లోకేష్ గారి పనితీరు ఎట్లా ఉందంటారు?
ఆ లోకేష్ గారు మాత్రం చాలా బాగుందండి.
త్వరలో స్మార్ట్ సిటీ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి విశాఖపట్నం.
ఇంకా అభివృద్ధి జరిగే అవకాశం ఉందా?
ఇంకా అభివృద్ధి జరుగుతుంది.
హైదరాబాద్ మీరు చూసినట్లయితే ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశారో అదే విధంగా విశాఖపట్నం కూడా అదే విధంగా డెవలప్ చేస్తారు.
ఆ, ఖచ్చితంగా చేస్తారండి. ఆయన చేసి డెవలప్మెంట్ చేసి ఇచ్చారు కాబట్టి అక్కడ హైదరాబాద్ వచ్చింది అక్కడ మొత్తం. ఇప్పుడు సేమ్ వైజాగ్ కూడా అలాగ అవ్వాలని మేము కోరుకుంటున్నాం అందరం.
ఆ నమ్మకం అయితే ఉందంటారు?
నమ్మకం అయితే ఉంది, ఖచ్చితంగా ఉందండి.
Thank you.